Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 7-8 వచనాలు మనం ధ్యానం చేద్దాం. మరియు మోషే యెహోషువను పిలిచి, నీవు నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము, యెహోవా నీ ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు నీవు వీరితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలెను. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, ఆయన నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకమని ఇశ్రాయేలులందరి ఎదుట అతనితో చెప్పెను. ఇప్పుడు దేవుడు ఇంతవరకు మోషేని బహుబలమైన సాధనంగా ఆయన చేతిలో ఆయన వాడుకున్నారు. ఇప్పుడు ఆయన టైం అయిపోయింది. తన తర్వాత యెహోషువను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మోషే కూడా యెహోషువనే ఏర్పాటు చేసుకున్నాడు. తన యొక్క సక్సెసర్గా, మోషే యొక్క సక్సెసర్గా యెహోషువ ఉండి ఉన్నాడు. ఇప్పుడు యెహోషువకి మోషే ఉన్నాడు కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు మోషే మీద ఏ విధంగా తిరగబడ్డారో విషయాలన్నీ కూడా తనకు తెలుసు. బహుశా తను చాలా భయపడిపోతూ ఉన్నాడేమో. అప్పుడు దేవుడైన యెహోవాను గురించి మోషే ఇశ్రాయేలులందరి ఎదుట యెహోషువకు ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నీవు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. నీ ప్రజలకు దేవుడు ఏదైతే వాగ్దానము చేశాడో ఆ వాగ్దాన స్థలమును నీవు నీ ప్రజలతో కూడా కలిసి వెళ్ళి ఆ యొక్క ప్రదేశాన్ని వారికి స్వాధీనపరచాలి. ఈ బాధ్యత నీ మీద అప్పగిస్తూ ఉన్నాను. ఇది చాలా పెద్ద భారం, చాలా గొప్ప బాధ్యత. ఈ బాధ్యతను నీ భుజముల మీద నేను పెడుతూ ఉన్నాను. కానీ ఒక విషయం నువ్వు జ్ఞాపకం చేసుకో. నువ్వెందుకు భయపడిపోతున్నావు? ఎందుకు విస్మయం పొందుతూ ఉన్నావు? నాతో ప్రభు వచ్చాడు కదా, నాతో దేవుడైన యెహోవా నాతో ఉండి ఏ విధంగా చేశారో నువ్వు చూశారు కదా. సో కాబట్టి నువ్వు ఏ విధంగా కూడా నీవు భయపడవద్దు, ధైర్యంగా ఉండు. నీ ముందర నడుచువాడు యెహోవా. నీ భుజం మీద చాలా పెద్ద భారం ఉంది. అది నీవు ఆలోచిస్తే చాలా కష్టంగా అనిపిస్తూ ఉంది. కానీ ఆ భారము నీవు మోయనక్కర్లేదు. ఆ భారాన్ని ముందు మోస్తూ నీ ముందర నీ దేవుడని యెహోవా నడుస్తూ ఉన్నారు. నీ ముందర ఆయన నడుస్తూ ఉన్నారు, నీకు తోడుగా ఉండి ఉన్నారు. ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాడు. ఎందుకంటే నేను ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తూ ఉన్నప్పుడు ఆయన నా ముందర నడిచారు, నాకు తోడుగా ఉన్నారు, ఆయన సన్నిధి నాతో ఉంచారు. అంతేకాదు, ఆయన ఎన్నడూ కూడా విడువని ఎడబాయని దేవుడు. మనుషులమైన మనకైతే అన్ని సమయాల్లో అందరికీ మనం అందుబాటులో ఉండలేం. నాకు ఈ పని ఉంది, నేను అక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలని చెప్తూ ఉంటాం. సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, నిత్యము తోడై ఉండే దేవుడు, ఎన్నడూ కూడా విడువని ఎడబాయని దేవుడు నీ ముందర నడుస్తూ ఉన్నారు. అంతేకాదు, ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు, నీకు తోడుగా ఉంటూ ఉన్నారు, నీ ముందర నడుస్తూ ఉన్నారు. కాబట్టి భయము అనేది నీ దరిదాపుల్లోనికి రాకూడదు. ఆయన నీకు తోడై ఉన్నప్పుడు భయం అనేది ఎందుకు ఉండాలి మనకి? సో భయపడవద్దు, ఆయన నీకు తోడుగా ఉన్నారు అని చెప్తూ విస్మయం అందొద్దు, ఏ విధంగా కూడా నువ్వు విస్మయం చెందొద్దు సో అని చెప్పి మోషే యెహోషువను ఇశ్రాయేలీలందరి ముందు యెహోషువకి మాటలన్నిటినీ కూడా ఆయన చెప్పి ఉన్నారు. ఈ రోజున నీ దేవుడైన యెహోవా నీకు ముందర నడుస్తూ ఉన్నారు. మీ దేవుడైన యెహోవా మీకు తోడై ఉన్నారు. మీకు తోడై ఉన్న దేవుడు మీ ముందర నడుస్తూ ఉన్నవారు ఎన్నడూ మిమ్మల్ని విడిచిపెట్టేవాడు కాడు, ఎడబాసేవాడు కారు. ఆయన నిత్యము మీకు తోడై ఉన్నారు. మీ మీద ఉన్న భారము, మీకున్న సమస్య చాలా అధికంగా ఉండొచ్చు, కానీ ఆయన మీ ముందు నడుస్తూ ఉన్నప్పుడు మీ భారాన్ని ఆయనే మోసుకుంటూ వెళుతూ ఉన్నారు కదా. ఆయన మీకు తోడై ఉన్నారు. ఆయన మీ చేయి పట్టుకుని మిమ్మను నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఏ విషయంలో కూడా ఆయన ప్రజెన్స్, ఆయన యొక్క సన్నిధి, ఆయన యొక్క ప్రసన్నత మీకు తోడుగా ఉంది, మీ ముందు నడుస్తూ ఉంది. మిమ్మల్ని విడువదు, మిమ్మల్ని ఎడబాయదు. మీకు ఎల్లప్పుడూ కూడా తోడై ఉండి ప్రతి విషయంలో మీకు జయమునే దేవుడు మీకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, ఉన్నతమైన దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. కొన్ని పరిస్థితులకు మేము భయపడిపోతూ ఉంటాం, విస్మయం పొందుతూ ఉంటాం. కానీ మేము ఊరికినే మేము భయపడిపోతూ ఉన్నాం. ఎన్నెన్నో విధాలుగా మా తలంపులు, ఆలోచనలు పరిగెడుతూ ఉన్నాయి. కానీ మీరిస్తున్న వాగ్దానము నాయన, మీరు మా ముందర నడుస్తూ ఉన్నారు, మాకు తోడై ఉన్నారు. నాయన మమ్మల్ని విడిచిపెట్టట్లేదు, మమ్మల్ని ఎడబాయటలేదు. మా ముందు వెనుక మమ్మల్ని ఆవరించిన దేవుడుగా మీ ప్రసన్నతను మాతో ఉంచి ఉన్నారు. నాయన ఇదిగో బిడ్డలు ఏ ఏ విషయాల కొరకు ఆందోళన పడుతూ ఉన్నారో, విస్మయం పొందుతూ ఉన్నారో, భయపడిపోతూ ఉన్నారు, ఈరోజు ఈ మాట మీరిస్తున్న ఈ మాటను బట్టి వారు ధైర్యపరచబడి బలపరచబడి ముందుకు సాగునట్లుగా మీ కృప సమృద్ధిగా మీ ప్రసన్నత ఈ బిడ్డలకి ఇచ్చినందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతిస్తూ ఉన్నాం. యేసయ్య నామములో ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారి మీదను దేవుని కృప తోడయుండును గాక. ఎవరు దుఃఖములో ఉన్నారో, వేదనతో ఉన్నారో వారిను ప్రభువే చేయి పట్టుకుని నడిపిస్తూ ఉన్నారు. ఆయన మీ ముందర నడుస్తూ ఉన్నారు. దేవుని కృప నిత్యము ఈ బిడలకు మీరు తోడుగా ఉంచున్నందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.